కూటమి ప్రభుత్వంలో అన్యాయానికి గురైన ప్రతి వైసీపీ కార్యకర్తకు డిజిటల్ బుక్ అండగా ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ongole నగర అధ్యక్షులు కటారి శంకర్ అన్నారు. ఒంగోలులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడిన ప్రతి కార్యకర్త వివరాలను డిజిటల్ బుక్ నందు ఉంచడం జరుగుతుందని అన్నారు. ఈ డిజిటల్ బుక్ యొక్క ఆవశ్యకతను కార్యకర్తలకు వివరించేందుకు ప్రతి నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్లడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగా నేడు ongole అసెంబ్లీ పరిధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. సమావేశంలో నగర ఉపాధ్యక్షులు రోసయ్య, వాలంటీర్ విభాగం అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి, నగర మహిళా అధ్యక్షురాలు Battula Pramila, city legal cell అధ్యక్షులు సంపత్, దివ్యాంగుల విభాగం అధ్యక్షులు మీరావళి, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, కోఆప్షన్ సభ్యులు స్వర్ణ శ్యామ్, సాగర్, మీరావళి, నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి దాదాపు పదిహేడు నెలలు వస్తుంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా అన్యాయానికి, అదేవిధంగా అక్రమ కేసులకి గురవుతూ గురవుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా నాయకులకి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు ఎవరైనా కానీ వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వం కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అదేవిధంగా కూటమి పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ, వీరందరికి సంబంధించి మరి వారిని పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని మరి వాళ్ళని రక్షి రక్షించుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ని ఆవిష్కరించడం జరిగింది. దీన్ని ప్రవేశపెట్టారు. ఈ డిజిటల్ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఎవరైతే చూస్తున్నాం మనం, గతంలో ఏదో రెడ్ బుక్ అని చెప్పి ఎవరెవరినో రాసుకొని వాళ్ళందరిని ఇబ్బంది పెడతాం, సంబంధం లేని, అసలు వాళ్ళకి సంబంధం కూడా ఉండదు, అయినా కూడా కేసు కేసులు ఇరికిచ్చి వాళ్ళని రిమాండ్కి పంపించటం అధికారులు, అదేవిధంగా కబ్జాలకు గురి అవుతున్నారు, అదేవిధంగా అవినీతి, అరాచకం, వాళ్ళ మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటిని వారి పోయి కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా అధికారులు తీసుకునే పరిస్థితుల్లో లేరు. అదేవిధంగా ఎక్కడ కబ్జాలు జరుగుతున్నా కూడా ఎంఆర్ ఆఫీసులు కానీ ఏదైనా కూడా వారిని పట్టించుకోని పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ డిజిటల్ బుక్లో డైరెక్ట్గా వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ని ఎవరైనా కూడా ఇప్పుడు ఏ ఏ ఎమ్మెల్యే దగ్గరికి కానీ మన ఏదైనా ఇన్ఛార్జీలు కానీ ఎవరి దగ్గరికి కూడా పో పోవక్కర్లే, వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ని కానీ స్కాన్ చేసుకుంటే దాంట్లో క్లియర్గా ఏ వాళ్ళది ఏ నియోజకవర్గం, ఏ ఊరు, ఏ సమస్య అనేది వస్తుంది. అది ఏదైతే వాళ్ళు క్యూఆర్ కోడ్లో ఎంటర్ చేశారో సెంట్రల్ ఆఫీసులో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక ఒక టీం ఉంటుంది, దీన్నంతా కూడా రిజిస్టర్ చేసే టీము. తప్పకుండా కూడా ఇవన్నీ కూడా ఈ మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల తర్వాత దేవుడి దయ వల్ల, ప్రజల ఆశీస్సుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వగానే వీళ్ళందరికి కూడా తప్పకుండా చట్టపరమైన ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వం కానీ ఎవరైతే పార్టీ ప్రజాప్రతినిధులు కానీ ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ యాప్ ప్రవేశపెట్టడం జరిగింది. తప్పకుండా కూడా ఈ యాప్ని ప్రతి ఒక్కరు కూడా మరి స్కాన్ చేసుకొని తప్పకుండా ఎవరన్నా సమస్యలు ఉంటే ఈ ఈ రిజిస్టర్ చేసుకొని ఈ యాప్ని యూజ్ చేసుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మరి రా పెద్ద పార్టీలో పెద్దల ద్వారా అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరి సమక్షంలో ఆవిష్కరించారు. అదేవిధంగా ప్రతి జిల్లాలోనూ, నియోజకవర్గాల్లోనూ, మండల స్థాయి, సిటీ స్థాయిలో కూడా మేమందరికీ అవగాహన వచ్చే విధంగా ఇది చేస్తున్నాం. దీన్ని మన జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు గారి మరి సూచనల మేరకు ఈరోజు మేము ఈ సిటీలో సిటీ విభాగ అధ్యక్షులు మరియు సిటీ కమిటీ కా కార్పొరేటర్లతోటి మరి ఈ కార్యక్రమాన్ని పెట్టి ప్రజలకి అవగాహన కల్పించి మరి ఈ సమస్యల నుంచి వారు కొంచెం ధైర్యంగా ఉండాలి అనే విధంగా ఈరోజు మేము ఈ సమావేశం పెట్టడం జరిగింది.